నమస్తే, welcome to Y news. రాష్ట్ర విభజన కంటే జగన్ పాలన వల్ల ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ నష్టం జరిగిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాలన వల్ల రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ అట్టడుగు స్థాయికి చేరుకుందని ఇవాళ మంత్రి రాజమండ్రిలో మీడియా సమావేశంలో ఆరోపించారు. పునర్విభజన కోలుకొని దెబ్బతీస్తే జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని మండిపడ్డారు. జలవనరుల ప్రాజెక్టుల ప్రగతిని మంత్రి వివరించారు.
తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్ పాలన వల్లే ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితి. పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నిర్మాణం వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగులేస్తే, పంతొమ్మిది ఇరవై నాలుగు మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసం వైపు అడుగులు వేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగా మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల బిల్లులు బకాయిలు వారసత్వంగా జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక ఖాళీ కుండనిచ్చినా కనీసం దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతతోటో, పవన్ కళ్యాణ్ గారి అన్నతోటో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటో కుండను నింపుకోగలుగుతాం. కానీ చిల్లు కుండను మనకు అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అందులో నీళ్లు పోస్తే చిల్లు కుండలో నీళ్లు ఎట్లా కారిపోతాయో అట్లా వీళ్ళందరూ సంపద సృష్టించి దాన్ని సంక్షేమ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని అంటే గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పులు తీర్చడానికి, అప్పుల మీద వడ్డీలు కట్టడానికి సరిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. అటువంటి విధ్వంసం నుంచి మళ్ళీ ఈరోజు మళ్ళీ నిర్మాణం వైపు మరలించేటువంటి విధంగా దానికి ఉదాహరణే ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఏ డ్రైన్లో కానీ ఏ కెనాల్లో కానీ ఒక తట్ట మట్టి సిల్ట్ తీసినటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితిలో మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అత్యవసర పనుల నిమిత్తం నిధులు మంజూరు చేసి ఆ పనులను చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క వేసవి కాలంలో కూడా మరొక మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు మళ్ళీ ఓఎండ్ఎం కింద మెయింటెనెన్స్ కింద కూడా ఇప్పుడు నిధుల కోసం మరి మంజూరు నిమిత్తం కూడా పెట్టడం జరిగింది. తొందరలోనే అవి మంజూరు చేసి టెండర్లు కూడా పిలిచి ఆ పనులు ఈ యొక్క వేసవి కాలంలో ఆ సిల్ట్ కానీ వీడ్ రిమూవల్ కానీ చేసేటువంటి పరిస్థితిలో ముందుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ లాక్స్ కానీ షట్టర్స్ కానీ డోర్స్ కానీ రోప్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి స్థితి కూడా చూస్తాం. అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, అదేవిధంగా మరి ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా కూడా ఆ రోజు తాడేపల్లి రాజప్రసాదం వదిలి కాలు బయట పెట్టినటువంటి స్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం. కానీ ఈరోజు మళ్ళీ వాటి రిపేర్లు కానీ మెయింటెనెన్స్ నిమిత్తం కానీ ఈ ప్రభుత్వం ఒక్కొక్క అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మీరు చూసారు, ఏదైతే కాలువలకు సంబంధించి లస్కర్లు అనేది అత్యంత కీలకం. గత ప్రభుత్వం లస్కర్లకు కూడా జీతాలు బకాయి పెడితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి మొన్న సంవత్సరం కాలం వాళ్ళ బకాయిలంతా కూడా ఒకేసారి లస్కర్ల అకౌంట్లో పడేటువంటి విధంగా జీతభత్యాలు కూడా ఆ పాత బకాయిలు కూడా చెల్లించినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూసినటువంటి స్థితి. అదేవిధంగా ఏదైతే మన పోలవరం ప్రాజెక్టు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్టు పూర్తవుతే మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో రెండు శాతం పూర్తయినట్టు చూపించారు అంకెల్లో. కానీ ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినట్లుగా ముప్పై నలభై శాతం పోలవరం ప్రాజెక్టు విధ్వంసానికి గురై వెనక్కిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి మరి మీరందరూ కూడా చూసినటువంటి స్థితి.